Welcome to our channel SunRise Gurukula. మీకు ముందు వీడియోలో చెప్పినట్లుగా మన ఛానల్లో అన్ని టెక్స్ట్ బుక్ల ఎక్స్ప్లెనేషన్ విత్ PDF ఇవ్వడం జరుగుతుందండి. ఈరోజు మన ముందుంది 3rd class Telugu text book. మీరు చూసినట్లయితే ఇక్కడ 3వ తరగతి తెలుగు వాచకం, తెలుగు తోట అని అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు గనక ఇప్పుడు ఇండెక్స్ చూసినట్లయితే 9 పాఠాలు ఇవ్వడం జరిగింది. ప్రతి పాఠాన్ని 3 సబ్ టాపిక్స్గా చేశారు. ఫస్ట్ వన్ వచ్చేసరికి సంసిద్ధత పాఠం అని చెప్పేసి మనకి ఇక్కడ కనిపిస్తూనే ఉంది. ఇక సెకండ్ వన్, థర్డ్ వన్ అని వచ్చేసరికి చదువు ఆనందించు కేటగిరీలోకి వెళ్ళిపోతాయండి. సెకండ్ వన్ వచ్చేసరికి ఈ మాసపు పాట అని చెప్పేసి ఒక రైమ్ టైప్లో ఇస్తాడు. థర్డ్ వన్ వచ్చేసరికి ఒక స్టోరీ అనేది అయితే ఉంటుంది. ఇక టెక్స్ట్ బుక్లోని 9 పాఠాల గురించి మనం క్లుప్తంగా చర్చించుకోవాల్సి వస్తే ఫస్ట్ వన్ తెలుగు తల్లి అండి. ఇది గేయానికి సంబంధించింది. దీని ప్రక్రియ గేయం అనమాట. ఇతివృత్తం వచ్చేసరికి దేశభక్తి, మనకు చూస్తేనే అర్థమైపోతుంది. రచయిత వచ్చేసరికి శ్రీరంగం శ్రీనివాసరావు గారు. ఈయన కాలం 1910 ఏప్రిల్ 14 నుంచి 1983 జూన్ 15 వరకు అయితే ఉంది. వీరి యొక్క రచనలు వచ్చేసరికి మహాప్రస్థానం, మరో ప్రస్థానం, ఖడ్గ సృష్టి అనేవి వీరి రచనలు. అంతేకాకుండా అనంతం అనే ఒక స్వీయ చరిత్ర కూడా ఈయన రాయడం జరిగింది. వీరు ఒక గొప్ప అభ్యుదయ యుగకర్త, కథకులు, నాటకకర్త మరియు విమర్శకులు. ఇదండి మనకు ఫస్ట్లో ఉన్నటువంటి సంసిద్ధత పాఠం తెలుగు తల్లి గురించి అయితే. ఇక అందులోని సబ్ టాపిక్ తల్లి భారతి వందనం అని చెప్పేసి ఇక్కడ ఈ మాసపు పాట అని అయితే ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ చూడొచ్చు. దీనికి రచయిత వచ్చేసరికి దాశరథి కృష్ణమాచార్యులు గారండి. వీరి యొక్క కాలం 1925 జూలై 22 నుంచి 1987 నవంబర్ 5 వరకు అండి. వీరి యొక్క రచనలు వచ్చేసరికి అగ్నిధార, రుద్రవీణ, మహోంద్రోదయం, తిమిరంతో సమరం అనేవి వీరి రచనలు అనమాట. నోట్ చేసుకోండి. నిజాం నిరంకుశత్వం మీద ధిక్కార స్వరం వినిపించిన కవి, అంతేకాకుండా నిజాం రాచరికం నుంచి తెలంగాణ విమోచన కోసం మేల్కొల్పు పాడిన కవి ఎవరు అంటే దాశరథి కృష్ణమాచార్యులండి. వీరు పద్యాన్ని పాటని కూడా సమానంగా నిర్వహించగల సమర్థులనమాట. వీరి యొక్క స్వీయ రచన యాత్రాస్మృతి. యాత్రాస్మృతి అనేది వీరి యొక్క స్వీయ రచన. ఇక నెక్స్ట్ స్టోరీ సెగ్మెంట్లో ఐకమత్యం అనే ఒక స్టోరీ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి ఆధారం లియో టాల్స్టాయ్ గారి కథలు. వీరి గురించి చెప్పుకోవాల్సి వస్తే వీరు రష్యన్ కథకులు. అంతేకాకుండా వీరి యొక్క కాలం 1828 సెప్టెంబర్ 9 నుంచి నవంబర్ 20 1910 వరకు. సమరం శాంతి, అనా కెర్నినా వంటి రచనలు కూడా వీరు రచించారు. ఇక స్టోరీలోకి వెళ్తే ఒక తండ్రికి ముగ్గురు కొడుకులు ఉంటారు. వారిలో వారు భేదాభిప్రాయాలతో ఉండటం వలన అది గమనించిన తండ్రి బాధపడుతూ వాళ్ళకి ఎలాగైనా సరే ఐకమత్యమే మహాబలం అనే విషయాన్ని తెలియజేయాలి, వాళ్ళందరూ కలిసి ఉండడం చూడాలి అనుకొని ఒక పుల్లల కట్ట తెమ్మనడం, ఆ తర్వాత ముగ్గురు కొడుకుల్ని అవి విడివిడిగా విరవమని చెప్పడం, తర్వాత కలిపి విరవమని చెప్పడం జరుగుతుంది. దాని నుంచి గ్రహించిన కొడుకులు కలిసి ఉంటే కలదు సుఖం అని చెప్పేసి అప్పటి నుంచి అందరూ కలిసి ఉండడం అనేది జరుగుతుంది. ఇదండి స్టోరీ. ఇక నెక్స్ట్ సెకండ్ మెయిన్ లెసన్ అంటే సంసిద్ధతా పాఠం వచ్చేసరికి మర్యాద చేద్దాం. ఏంటి మర్యాద చేద్దాం, ఏంటి లెసన్ అంటే మనకు తెలుసు కదండి, కళింగ రాజ్యంలో ఉండే పరమానందయ్య పండితులు గారు మరియు వారి శిష్యుల గురించి. వీరి కథలు చాలా నవ్వు తెప్పించే విధంగా ఉంటాయి. ఇప్పుడు ఈ లెసన్ వారి గురించి అన్నమాట. ఒకరోజు ఏం జరుగుతుందంటే పరమానందయ్య పండితులు గారు వారి భార్యతో కలిసి గుడికి వెళ్ళడం జరుగుతుంది.
అదే టైంలో పక్క ఊర్లో ఉండేటువంటి పేరయ్య అనే పండితులు గారు వస్తారన్నమాట ఇంటికి. ఆయన ఇంటికి వస్తూనే పరమానందయ్య గారిని పిలుస్తూ, అంటే ఆ పెద్దరికంతోటో మరి ఆ చనువు కొద్దో, ఒరేయ్ పరమా ఏం చేస్తున్నారు అంటూ కేకలు వేస్తూ వస్తాడు. అది విన్న ఇంట్లో ఉన్న శిష్యులకి కోపం వచ్చేస్తుందన్నమాట. సాక్షాత్తు దేవుళ్ళంటి మా గురువు గారిని ఏంటి ఈయన ఇలా అంటున్నాడు, ఏంటిది అని చెప్పేసి బాగా కోపం వచ్చేసి, అందులోనూ ఓయ్ ఒరే అంటాడా అని చెప్పేసి ఆ పండితుల్ని స్తంభానికి కట్టేస్తారు. స్తంభానికి కట్టేసి కొట్టడం కోసం కర్రలు చూస్తూ బయటికి వెళ్తారు కర్రల కోసం. ఆయన అదృష్టం బాగుండి అంతలో పరమానందయ్య దంపతులు ఇంటికి వచ్చేస్తారు. రాగానే స్నేహితుడిని చూసి అయ్యయ్యో ఇదే మగాయత్తం రా, ఇతను నా స్నేహితుడు అని చెప్పేసి కట్లు విప్పుతారనమాట. సమయానికి నువ్వు రాకపోతే నన్ను చంపేసేవాళ్ళు రా పరమ అని చెప్పేసి ఆ పేరయ్య పండితులు గారు బావురమండం, వీళ్ళు పాపం వీళ్ళకేమీ తెలియదు ఒట్టి అమాయకులు అని చెప్పేసి పరమానందయ్య పండితులు గారు వారి శిష్యుల గురించి చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత పేరయ్య గారు వచ్చిన పని ఏంటంటే పెళ్ళికి పిలవడం అనమాట. దంపతుల్ని పిలిచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత పరమానందయ్య గారు శిష్యుల్ని పిలిచేసి ఇంకా కోప్పడి మనకి ఇంటికి వచ్చిన వాళ్ళ అతిథులు దేవుళ్ళతో సమానం, పెద్ద మనుషులు అని చెప్పేసి చెప్తారనమాట. ఆ తర్వాత పరమానందయ్య దంపతులు పేరయ్య కూతురు పెళ్ళికి వెళ్తారు. ఆ టైంలో ఆ రోజు రాత్రి ఇంటికి దొంగలు పడి ఇంటికి కన్నం వేస్తుంటారండి. అంతలో మెలకు వచ్చిన శిష్యులు అనుకుంటారు, మా ఇంటికి రే ఈరోజు పెద్ద మనుషులు వచ్చారు, అతిథులు వచ్చారు, వాళ్ళకి మనం గౌరవ మర్యాదలు చేయాలి, ఇంటికి వచ్చిన అతిథి దేవుళ్ళు అని చెప్పేసి వాళ్ళకి అతిథి మర్యాదలు చేయడం కోసం చన్నీళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ బకెట్ నీళ్ళు వాళ్ళ నెత్తిన గుమ్మరిచ్చేస్తారు. ఇంటికి కన్నం పెట్టి అందులో నుంచి దూరి వస్తున్న దొంగలను చూసి వాళ్ళని లోపలికి లాగి వాళ్ళకు పూజ చేయాలని చెప్పేసి ముఖం నిండా పసుపు కుంకుమ కొట్టడం జరుగుతుంది. మొట్టమొదటి ఇంత 12 మంది శిష్యులను చూసి దొంగలు భయపడతారు. కానీ ఆ తర్వాత వీళ్ళ అమాయకత్వాన్ని చూసి నవ్వుకొని సరే సౌండ్ చేస్తే ఎక్కడ ఊర్లో జనం లేస్తారు, సైలెంట్గా వెళ్ళిపోవాలి అనుకుంటారు. అంతలో మన శిష్యులు పూజ ఇంకా పూర్తి అవ్వలేదు కదా, ధూపం వేస్తే కదా పూర్తి అయ్యేదని చెప్పేసి ధూపం కోసం నిప్పు మంట చేయడం, దాంతో పొగ ఎక్కువగా రావడం, అది దారిన వెళ్తున్న రాజభట్లు చూసి అయ్యో గురువుగారి ఇల్లు ఏంటిరా తగలబడిపోతుంది, పొగ వస్తుందని చెప్పేసి వాళ్ళు వచ్చి దొంగలను చూసి పట్టివ్వడం జరుగుతుంది. మరుసటి రోజు ఇంటికి వచ్చిన గురువుగారు వీరి యొక్క అమాయకత్వానికి నవ్వుకొని అలాగే దొంగలను పట్టించుకున్నందుకు సంతోషిస్తారు. రాజుగారు కూడా వీళ్ళని పిలిపించి ఘనంగా సత్కరిస్తారనమాట. ఇదండి లెసను. ఇక్కడ మనకి అర్థాలు కూడా చూపిస్తున్నారు. ఇక నెక్స్ట్ ఈ మాసపు పాట అనే సెగ్మెంట్లోకి వచ్చేసరికి రేలా రేలా జానపద గేమ్ అయితే ఇవ్వడం జరిగింది.
సెకండ్ స్టోరీ సెగ్మెంట్లోకి వచ్చేసరికి జింక అని చెప్పేసి జింక కథ ఇచ్చారండి. ఈ కథ ఈసప్ కథల నుంచి తీసుకునబడింది. అసలు ఏంటి ఈసప్ కథలు అంటే, ఈసప్ కథలు అనేవి గ్రీకు పురాణ కథలు. ఇవి వరల్డ్లో ఉన్న అన్ని లాంగ్వేజెస్లోకి ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఇక స్టోరీలోకి వెళ్తే జింక ఒకటి వాటర్ తాగడం కోసం ఒక సెలయేరు దగ్గరికి వస్తుంది. అందులో తన ప్రతిబింబం చూసుకొని ఆ కొమ్ములు ఎంత పెద్దగా పెరిగాయి, ఎంత బాగా పెరుగుతున్నాయి, అబ్బా నా కాళ్ళు మాత్రం ఏంటి ఇలా చీపురు పుల్లలు సన్నగా ఉన్నాయి అని చెప్పేసి బాధపడుతుంది. అంతలో హఠాత్తుగా సింహం అటువైపుకు రావడం, దాని నుంచి అది తప్పించుకోవాలని చెప్పేసి చెంగు చెంగున పరిగెత్తుకుంటూ పొదల్లోకి వెళ్తుందండి. ఆ పొదల్లో ఆ కొమ్ములు అనేవి ఇరుక్కపోతాయి.
ఎలాగోలా దాని అదృష్టం బాగుండి సింహం వచ్చేలోపు కొమ్ములు గుబురులో నుంచి పొదల్లో నుంచి బయటపడుతుంది, తప్పించుకొచ్చేస్తుంది. ఆ తర్వాత అనుకుంటుందన్నమాట, అందంగా బాగా పెరిగిన కొమ్ములేమో నా ప్రాణం మీదకి తీసుకొచ్చాయి, కానీ సన్నగా ఉన్నాయి, నేను ఏదైతే బాధపడ్డానో ఆ కాళ్ళే నన్ను కాపాడాయి, నా ప్రాణాలని కాపాడాయి అని చెప్పేసి రియలైజ్ అవుతుంది. ఇక థర్డ్ మెయిన్ లెసన్ వచ్చేసరికి అంటే సంసిద్ధత పాఠం ఏంటి అంటే మంచి బాలుడు. లెసన్లోకి వెళ్తే జోరు వర్షం కురుస్తూ ఉంది, కాలువల నిండా నీళ్ళు వచ్చాయి, రోడ్డంతా కూడా బురదమయంగా ఉంది. ప్రజలంతా కూడా చాలా జాగ్రత్తగా చూసి చూసి నడుస్తూ ఉన్నారు. వారిలో ఒక ముసలవ్వ కూడా బట్టలు తడిచి చెప్పులు తడిచి గజగజ వణుకుతూ అడుగులు తడబడుతూ ఉన్నాయండి. ఇంతలో స్కూల్ బెల్ మోగడం, పిల్లలు కూడా స్కూల్లో నుంచి బయటికి రావడం, అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. వారిలో గమనించిన ఒక పిల్లవాడు అవ్వని అవ్వ పరిస్థితిని చూసి జాగ్రత్తగా అవ్వ దగ్గరికి వెళ్ళి రోడ్డు దాటించి ఆమెని ఆమె ఇంటి దగ్గర వదిలిపెడతాడు. అవ్వ ఆ అబ్బాయిని ఆశీర్వదిస్తుంది. దీవించేసిన తర్వాత తిరిగి ఆ అబ్బాయి మళ్ళీ ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చేసి చెప్తాడనమాట, కష్టాల్లో ఉన్న వాళ్ళకి సాయం చేయకపోతే మన జీవితం వ్యర్థం అని చెప్తాడు. ఇదండి స్టోరీ. రిటర్న్ బై అంటే రచయిత వచ్చేసరికి ఆలూరి బైరాగి గారు. వీరి యొక్క కాలం 1925 నవంబర్ 5 నుంచి 1978 సెప్టెంబర్ 9 వరకు. అంటే వీరు 20వ శతాబ్దపు కవి అన్నమాట. వీరి యొక్క రచనలు వచ్చేసరికి చీకటి మేడలు, నూతిలో గొంతుకలు, ఆగమగీతి, దివ్యభవనం. ఇదండి రచయిత గురించి. ఇక నెక్స్ట్ సెగ్మెంట్ పాట. ఏంటి ఆ లెసన్, ఆ సాంగ్ ఏంటి అంటే కలపండి చేయి చేయి, రిటర్న్ బై దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి. అంటే దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారు రచించిన కలపండి చేయి చేయి అనే పాటనిచ్చారనమాట. సాంగ్ సెగ్మెంట్లోకి వచ్చేసరికి మనకు తెలుసు కదండి, శ్రీశ్రీ గారే పోల్చారు వీరి యొక్క కవిత్వాన్ని, ఇక్షు సముద్రంతో పోల్చారు. వీరి యొక్క కాలం వచ్చేసరికి 1897 నవంబర్ 1 నుంచి 1980 ఫిబ్రవరి 24 వరకు వీరి యొక్క కాలం. కృష్ణపక్షం, ప్రవాసం, ఊర్వశి అనే వీరి రచనలు. అలాగే ఈయన అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు కవండి. అందుకని వీరి యొక్క కవిత్వంలో అక్షర రమ్యత, శబ్ద సంస్కారం, సుకుమార భావనలు తాండవిస్తూ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ స్టోరీ సెగ్మెంట్లో అక్బర్ బీర్బల్ కథల నుంచి బావిలో నీళ్లు అనే స్టోరీ ఇవ్వడం జరిగిందండి. స్టోరీ ఏంటంటే ఒక జమీందారు రైతుకి బావిని అమ్మడం జరుగుతుంది. ఆ రైతు బావిలో నీళ్ళని తోడుకోవడానికి వస్తాడు. అప్పుడు జమీందారు, నీకు నేను అమ్మింది బావినే కానీ బావిలో నీళ్ళని కాదు, కావాలంటే నీళ్ళ కోసం మళ్ళీ ఎక్స్ట్రా మనీ కట్టి నీళ్లు తోడుకో అని చెప్తాడు. దాంతో కోపం వచ్చిన రైతు న్యాయం కోసం ఆస్థానానికి వస్తారండి, అక్బర్ గారి ఆస్థానానికి. అక్కడ బీర్బల్ కాసేపు ఆలోచించి వెంటనే జమీందారు వైపు తిరిగి, ఓకే నువ్వు అతనికి బావి అమ్మావా అని అడుగుతాడు. అవునంటాడు. మరి బావికి యజమాని ఎవరు అంటే అతనే అని చెప్పేసి ఒప్పుకుంటాడు. అంటే నీళ్లు నీవంటావు అంతే కదా అని అంటాడు. దానికి అవునని ఒప్పుకుంటాడు. అప్పుడు బీర్బల్ అంటాడనమాట. సరే, రైతు బావిలో నీ నీళ్లున్నాయి అంటే వెంటనే నీ నీళ్లు నువ్వు తోడుకొని వెళ్ళిపో, లేదా నీళ్లు నువ్వు పెట్టుకున్నందుకు రైతుకి ఎక్స్ట్రాగా రెంట్ చెల్లించు అని చెప్పేస్తాడు. దాంతో జమీందారు ముఖం పాలిపోతుంది. మోసం చేయాలనుకున్న విషయం తెలిసిపోయిందని చెప్పేసి అక్బర్ గారి దగ్గర క్షమించమని చెప్పేసి కోరుకుంటాడు. అక్బర్ కూడా బీర్బల్ని అభినందించడం జరుగుతుంది. టెక్స్ట్ బుక్ని 3 పార్ట్స్గా చేయడం జరిగిందండి. రిమైనింగ్ లెసన్స్ నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. అంతవరకు stay tune on SunRise Gurukula. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దానివల్ల మీకు నేను వీడియో చేసిన వెంటనే మీకు రీచ్ అవుతుంది. So please subscribe and press bell icon. Thank you for watching. Thank you so much.